నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గత 6 నెలలుగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో యుద్ధబేరి, సమరబేరి మోగించింది. చాలా నియోజకవర్గాల్లో ఒక పండుగ వాతావరణం, అంటే ఉదయం సాయంత్రం ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళి ప్రజలతో స్వచ్ఛందంగా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ సంతకాలు సేకరణ చేశారు. మరి నిన్ననే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత ys Jaganmohan Reddy గారు విజయవాడలో చాలా భారీ వాహనాలు, భారీ ర్యాలీ, 1,04,00,000 పైబడి సంతకాలు. ఈ సంతకాలు తీసుకుని గవర్నర్ గారిని కలిసి ఆ వాహనాలన్నీ కూడా ర్యాలీగా గవర్నర్ గారి యొక్క బంగ్లాకి వెళ్ళేలా ప్రయత్నం చేశారు. విజయవాడ సిటీ అంతా కూడా ఈ యొక్క కోటి సంతకాల వాహనాలతోనే నిండిపోయింది. ఏ మూలకెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈ కోటి సంతకాల వాహనాలే దర్శనం ఇవ్వడంతో ఒక చర్చ నడిచింది విజయవాడ కేంద్రంగా అమరావతి మొత్తం. మరి ఇంత వేల సంఖ్యలో జనం వచ్చారు, వాహనాలు వచ్చాయి. మరి వైఎస్ఆర్సీపీకి మరి ఈ కోటి సంతకాల ఉద్యమం, ఈ ప్రజా ఉద్యమం పార్టీకి మరింత ఉపయోగకరంగా ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పట్ల మరింత సానుకూలత లభించిందనేది మరి వైఎస్ఆర్సీపీ వర్గాలు పేర్కొన్నాయి. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారు, గవర్నర్ గారు కలిసి బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి పైన కూడా జగన్ గారు చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పెద్ద స్కామ్, చంద్రబాబు నాయుడు గారు పెద్ద స్కాము, ఈ స్కాముల్లో దిట్టాన్ని కూడా ఇంకా టూ మచ్గా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేశారు చంద్రబాబు నాయుడు గారి పైన. మరి లోకేష్ కనుసనల్లో ప్రైవేట్ కాలేజీలు ఏజెన్సీలు ఎవరికైతే కాంట్రాక్ట్ ఇవ్వాలంటున్నారో వాళ్ళతో టైప్ అయ్యి కమిషన్ బేస్ వ్యవహారం నడుస్తుంది లోకేష్ నాయకత్వాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ విషయంలో ఎందుకు ముందుకెళ్తుంది, ఎందుకు వెనక్కి వెళ్ళరు, ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయాన్ని మార్చుకునే వరకు వైఎస్ఆర్సీపీ దశలవారు ఉద్యమం, ప్రజా ఉద్యమం ఉధృతం చేస్తూ ఉన్నారు. ఇది తొలి ప్రయత్నమే గవర్నర్ గారిని కలిసి కోటి సంతకాలు సేకరించడం. భవిష్యత్తులో మళ్ళీ ఏమైనా కూటమి ప్రభుత్వం ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తే ఖచ్చితంగా మళ్ళీ కోర్టు ద్వారా హైకోర్టు, అవసరమైతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తాం, నిలుపుదల చేయమని కూడా కోర్టుని అభ్యర్థిస్తాం, కోర్టులోనే తేల్చుకుంటాం అని కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా గవర్నర్ గారు కూడా చాలా మంచి వ్యక్తి, పెద్ద మనిషి. ఖచ్చితంగా ఈ యొక్క కోర్టు సంతకాలు చేసిన దానికి కొంత గవర్నర్ గారు కూడా కొంత సానుకూలంగా వ్యవహరించారు. ఈ రాష్ట్రంలో జరుగుతున్న వ్యవహారాల్ని గవర్నర్ గారు చాలా క్షుణ్ణంగా గమనిస్తున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కూటమి ప్రభుత్వమే పెద్ద స్కాము, అదేవిధంగా ఈ ప్రైవేటు మెడికల్ కాలేజ్ వ్యవహారం కూడా పెద్ద స్కామ్ అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శనాస్త్రాలు సంధించారు. మరి ఏదేమైనా ఒక పండుగ వాతావరణం విజయవాడ అంతా కూడా కేరింతలు కొట్టారు. అనేక ప్రాంతాల్లో, ముఖ్య ప్రాంతాల్లో, ముఖ్యంగా గవర్నర్ నివసిస్తున్న ప్రాంతాలన్నీ కూడా పోలీసు బారికేడ్లు పెట్టి వాహనాలు వెళ్ళకుండా ప్రజలు నడిచేలా కూడా ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఎవరు ఆగే పరిస్థితి లేదు. పోలీసులు నెట్టుకుంటూ దూసుకుంటూ మరి జగన్ గారు గవర్నర్ గారి దగ్గర ఉన్నారు కాబట్టి అక్కడికి ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఆ వరవడలో పోలీసులు ఆపిన ఆగే పరిస్థితి లేదు కాబట్టి వేలాదిగా జనం తరలిచ్చిన తీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచే ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా మాట్లాడి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన కూడా చాలా కీలక వ్యాఖ్యలు చేశారు, విమర్శనాస్త్రాలు సంధించారు. చంద్రబాబు నాయుడు గారు పెద్ద స్కాములు చేయడం దిట్ట కాబట్టి వైజాగ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ టైంలో కట్టిన బిల్డింగ్లు కానీ, విజయవాడ కట్టిన బిల్డింగ్లు కానీ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్కి ఒక ఆస్తి. ఈ బిల్డింగ్లు ప్రభుత్వానికి ఉపయోగించుకోండి, ప్రజలకి మేలు జరుగుతుంది. 240 కోట్ల రూపాయలు విశాఖపట్నం కేంద్రంగా ఒక పెద్ద విశాలమైన భవనాల్ని పర్యాటకులకి లేదంటే సూపర్లకి ఆకర్షణీయంగా భవనాలు నిర్మిస్తే ఒక యోగా నాడు మాత్రమే దాదాపుగా 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. ఇట్లా పాయింట్ వైజ్గా కూటమి ప్రభుత్వం పైన, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన జగన్మోహన్ రెడ్డి గారు దాడి, మూకుమ్మడి దాడి చేసే ప్రయత్నం చేశారు, విమర్శనాస్త్రాలు సంధించారు. ఏదేమైనా కోటి సంతకాలు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు అనుకున్న లక్ష్యం ప్రకారం ఎక్కువే. మరి అవన్నీ కూడా గవర్నర్ గారికి ఒక కాపీ ఇచ్చేసి ఆ తర్వాత సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా వెళ్ళి ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ ప్రైవేటీకరణ ఆపితే సరింది, లేకపోతే మాత్రం కోర్టు ద్వారా తేల్చుకున్నాను కూడా అల్టిమేట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు. మరి రానున్న రోజుల్లో ఉద్యమం మరింత ఉధృతం చేయడానికి కూడా సన్నాహాలు చేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి ఆ పార్టీ వర్గాలు కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.